మామూలుగా మనం రాగి పిండితో రాగి జావ కాసుకుంటాం కదండి. ఈరోజు మనం సూప్ చేసుకుందామా అండి. ఇది హెల్త్కి చాలా మంచిది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముఖ్యంగా Weight loss అవ్వాలనుకునే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుందండి. ఎలాగో చూద్దామా? Welcome back to Akka Chelli Oka Kuturu. ఈ సూప్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఏదన్నా గిన్నె పెట్టుకొని, కావాలనుకుంటే ఆయిల్ కానీ లేకపోతే కొంచెం నెయ్యి కానీ వేసుకొని, అది కొంచెం వేడైన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, సన్నగా కట్ చేసుకున్న అల్లం, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇవి వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఇక్కడ మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను సన్నగా కట్ చేసుకున్న బీన్స్, క్యాబేజీ వేశాను. వాటితో పాటు ఒక గంట నానబెట్టుకున్న పచ్చి బఠానీ. ఇవే వేసుకోవాలని రూల్ ఏం లేదండి. మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకుంటే సరిపోతుంది. వీటితో పాటు టమాటాలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదండి. ఇవి కొంచెం మగ్గడం కోసం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలన్నమాట. కూరగాయలు నెయ్యిలో బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం అందులో ఉడికితే సరిపోతుందన్నమాట. అందుకే ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టి కొంతసేపు ఉడికిన తర్వాత నీళ్లు పోసుకోవాలి. నీళ్ళల్లో వీటిని ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు కూరగాయల్లో ఉన్న అన్ని న్యూట్రియంట్ అలాగే ఉండి, మనం ఇప్పుడు నీళ్లు పోసి ఉడికించుకుంటున్నాం కదండి, ఆ నీళ్ళల్లోకి వెళ్తాయి అన్నమాట పోషకాలన్నీ. అప్పుడు మనం సూప్ తాగినప్పుడు మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మనం నీళ్ళు ఎలా పోసుకోవాలంటే మనం చేసుకునే సూపును బట్టండి. ఎక్కువ మందికి సూప్ చేసుకుంటే కూరగాయ ముక్కలు ఎక్కువ వేసుకోవాలి, నీళ్ళు ఎక్కువ పోసుకొని ఉడికించుకోవాలి. ఇలా నీళ్లు మనం చేసుకునే సూపును బట్టి పోసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ సూప్లోకి రుచికి సరిపడా ఉప్పు, మన ఘాటును బట్టి మిరియాల పొడి వేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, మిరియాల పొడి చూసుకొని వేసుకోవాలి. ఇలా ఉడికించేటప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచుకోవాలండి, హై ఫ్లేమ్లో ఉంచుకోకూడదు. ఎందుకో రీజన్ చెప్తాను. ఈ లోపల ముక్కలు ఉడుకుతున్నాయి కదండి, మనం ఒక గిన్నె తీసుకొని కొంచెం రాగిపిండి వేసుకొని నీళ్లు కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా సూప్ చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియంలో కానీ లోలో కానీ ఉంచుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంచామనుకోండి మంట ఎక్కువ వస్తుంది కదా, దానివల్ల నీరంతా ఆవిరైపోతుంది కానీ ముక్కలు ఉడకవు. అందుకనే స్టవ్ని సిమ్లో ఉంచుకుంటే ముక్కలు మంచిగా ఉడుకుతాయి, నీరంతా అలాగే ఉంటుంది. ఇప్పుడు ముక్కలు కొంచెం ఉడికాయి అనుకున్నప్పుడు మనం రాగిపిండిలో నీళ్లు కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రాగిపిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ మరుగుతున్న నీళ్ళలో ఆ రాగిపిండి కలిపిన నీళ్లు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనం రాగి జావకి ఎలా చేస్తామో సేమ్ అలాగేనండి. ఇలాగ రాగిపిండి నీళ్ళని ఈ మరుగుతున్న నీళ్ళలో చూసారా, వీడియోలో చూపిస్తున్నా అలా అన్నమాట. రాగి జావకి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి.
ఇప్పుడు రాగి పిండి వేసిన తర్వాత కొంతసేపు ఈ ముక్కల్లో ఆ రాగి పిండి ఉడకాలండి. లేకపోతే పిండి పచ్చిగా ఉంటుంది, మనకు సూపు అంత బాగోదు, మనకి తాగాలనిపించదు కూడానండి. అందుకే రాగి పిండి వేసిన తర్వాత కూడా కొంతసేపు ముక్కల్ని ఆ రాగి పిండిని ఆ నీళ్ళల్లో ఉడకనివ్వాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అందుకనే మనము ఈ సూప్ చేసుకునేటప్పుడు ముక్కలు నీళ్ళల్లో బాగా ఉడకాల్సిన అవసరం ఉండదండి. సగం నీళ్ళల్లో ఉడుకుతాయా, సగం ఈ రాగిపిండి వేసిన తర్వాత ముక్కలు ఉడుకుతాయన్నమాట. అప్పుడు ముక్కలు మొత్తం ఉడుకుతాయి, సూపు బాగుంటుంది. మనము సూప్ని మరీ చిక్కగా అయ్యే వరకు స్టవ్ మీద ఉంచకూడదండి. మనం తాగే విధంగా అంటే కొంచెం పలచగానే ఉంటే బాగుంటుందన్నమాట. దించే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. మనం కూరగాయ ముక్కలన్నీ వేసేటప్పుడు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. అంతేనండి, హెల్దీగా రాగి సూప్ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం పిండితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మామూలుగా అయితే నిమ్మరసం పిండాను, కానీ మామూలుగా నేను చేసుకునేటప్పుడు మాత్రం మామిడికాయ పొడి వేసుకుంటానండి. అది కూడా చాలా బాగుంటుంది. ఇలాగా నిమ్మరసం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని తాగేయటమేనండి. వర్షం పడేటప్పుడు ముఖ్యంగా ఈ రాగి పిండితో చేసిన సూప్ చాలా బాగుంటుంది. అప్పుడే కాదండి, మనకి జ్వరం వచ్చినప్పుడు మన నోటికి ఏది తినాలనిపించదు చూసారా, ఆ టైంలో కూడా ఇలా చేసుకొని తాగొచ్చు అనమాట. నోటికి పుల్ల పుల్లగా కమ్మగా బాగుంటుంది. అప్పుడు కూరగాయ ముక్కలు చూసుకొని వేసుకోవాలి. అంతేనండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఇప్పటి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వర్షాకాలంలో వర్షం పడుతున్న టైంలో వేడివేడిగా సూప్ తాగాలనిపించినప్పుడు హెల్దీగా ఇలాగా మీరు తాగండి, పిల్లలకి చేసివ్వండి. అంతేకాదండి, ముఖ్యంగా Weight loss అవ్వాలనుకునే వాళ్ళకు ఈ సూప్ చాలా ఉపయోగపడుతుందన్నమాట. అలా కూడా ట్రై చేయండి. ఒకసారి ఈ సూప్ చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. అంతేనండి. Thanks for watching.